మన డిప్యూటీ జనరల్ సెక్రటరీ వీరభద్రయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన మన ఫిట్ సెక్రటరీ సారయ్య గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు, వేజ్ బోర్డ్ పర్మనెంట్ సభ్యులు కామ్రేడ్ వాసిరెడ్డి సీతారామయ్య గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఇతర సంపత్ గారు, నాయకులు అందరికీ, కార్మిక సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటిది అంటే, మొన్న పన్నెండవ తారీఖు నాడు జరిగినటువంటి హైదరాబాద్లో సిఎన్ఎండి స్ట్రక్చర్ సమావేశం జరిగినప్పుడు మన యూనియన్ బైకాట్ చేసింది. ఆ బైకాట్ ఎందుకు చేసినాం, దేనికోసం చేసినాం, ఆ వివరాలన్నీ సీతారామయ్య గారు వివరిస్తారు. బాగా సమస్యలు ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి, సంవత్సర కాలం నుండి పేరుకుపోతూ ఉన్నాయి. డైరెక్టర్ పార్ లెవెల్లో రెండుసార్లు మీటింగ్ జరిగింది, సిఎన్ఎండి దగ్గర ఒకసారి జరిగింది, మొన్నంటే బహిష్కరణ బహిష్కరించినాం. అయితే ఈ విధంగా ఇన్నిసార్లు జరిగినా కానీ అన్నిటికీ ఒప్పుకునుడు మనం వచ్చి గేట్ మీటింగ్ల ద్వారా తెలియజేసినాం కార్మికులకు, కానీ ఒక్క సర్క్యులర్ జారీ చేయలేదు. మొన్న అన్నందుకు అన్నందుకు ఈ టింబర్ మిల్ అలవెన్సు, ఇతర అలవెన్సుల కోసం మొన్న పంపించింది. ఇప్పటి వరకు ఇక వేరే ఇవి కానీ సర్క్యులర్లు అన్నీ తయారై ఉన్నాయి. ఒక సంతకం పెట్టి పంపిస్తే అయిపోతుంది. ఇవన్నీ పెడతారు. చాలా మెడికల్ బోర్డు ఉన్నది. అదేవిధంగా ఈ mining staff, tradesmens suitable employment, అదేవిధంగా ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. సమస్యలు వివరిస్తారు వాటి గురించి మొత్తం, డిస్మిస్ కార్మికుల్ది ఇవన్నీ ఉన్నాయి. ఈ సమస్యలు మీద ఏది మాట్లాడినా కానీ అది చేస్తలేరు. ఇక దీంట్లో కొంతమంది నాయకులు ఏం చేస్తానంటే దుష్ప్రచారం చేస్తాను. ఏమని అంటే ఐఎన్టీయూసీ నాయకులు, ఏ సిఎన్ఎండి గారు మా భట్టి గారి దగ్గరికి పోయిండు, అక్కడ రాగి ఇనుము కోసం అక్కడ బావి తవ్వడానికి ఆ ఏర్పాట్ల కోసం మా భట్టి గారి దగ్గరికి పోతే వీళ్ళు బహిష్కరించి వచ్చిండ్రు, ఇది ఎంతవరకు అది అని వాళ్ళు చెప్తా ఉన్నారు.
అయ్యా ఆయన పోయింది వాస్తవమే, మేము ఎందుకు పోయిందంటలేము. సరే అక్కడ రాగి ఇనుము ఇవన్నీ ఏది తీసినా కానీ మాకేం అభ్యంతరం లేదు, ఏఐటీసీగా వ్యతిరేకించలేదు. నైనీలో మనం ప్రాజెక్టు తీసుకుంటే మేము వ్యతిరేకించినాం, ప్రోత్సహించినాం. ఇక్కడ కూడా మేము తీసుకోండి, మన సింగరేణి కంపెనీ మొత్తం విస్తరించాలి అనేది మన ఉద్దేశం. కానీ అవి చేయకుండా ఇవన్నీ చేసుకుంటూ మరి మన సింగరేణిలో కొత్త మైన్స్ ఏవే? నువ్వు బట్టి దగ్గర పోయిండు, బట్టి దగ్గర పోయి రాగి మైన్ల కోసం పోతే వీళ్ళు ఇక దాని మీద దుష్ప్రచారం బహిష్కరించింది ఏఐటీసీ కావాల్సుకొనిది, ఇది కుట్ర ద్వారా చేసిండు అని ఓ వాట్సాప్లలో పెట్టి ఏం చేస్తూ ఉన్నారు. మేము అడుగుతాం, ఇక్కడ కొత్త మైన్స్ మీద మీరు ఎందుకు మాట్లాడతలేరా అని అడుగుతూ ఉన్నాం. ఇక్కడ ఎందుకు ఓపెన్ అయితలేవు కొత్త మైన్స్? కోయగూడెం టూ అది అక్కడ తీస్తలేడు. నాలుగు సంవత్సరాలే టీఆర్ఎస్ ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇచ్చిండు. ఇప్పటి వరకు కాంట్రాక్టర్ ఒక్క బొగ్గు బేల కాదు, ఒక మట్టి బేల తీసింది లేదు. మరి అది ఆయన టెండర్ క్యాన్సిల్ చేసి మనం తీసుకోవచ్చు కదా, పర్మిషన్ వచ్చింది ఉన్నదే కదా, అది తీసుకుంటే సత్తుపెల్ల ఓపి పోసడానికి ఆ కాంట్రాక్టర్కు జాగలేదు. అది మనం నడుపుతాము అని నడిపియచ్చు కదా. అదేవిధంగా ఎంబీకే త్రీ ఇంక్లైన్ మొత్తం మీకు తెలుసు కదా, మాదారంలో ఇక్కడ నుండి అక్కడ దాకా గోలు ఎంబీకే వన్ ఇంక్లైన్ నుండి మొదలుకుంటే ఫైవ్ ఇంక్లైన్ దాకా అన్ని బాయిలు మూతేసిండ్రు అప్పుడు నక్సలైట్ల భయానికి ఉంది. అవన్నీ మనం ఇప్పుడు ఓపెన్ చేస్తా అంటా ఉన్నారు, ఎందుకు ఓపెన్ చేస్తలేరు? అదేవిధంగా డోర్లీ దగ్గర ఒక ప్రాజెక్ట్ ఉన్నది ఓసి, అది ఎందుకు ఓపెన్ చేస్తలేరు? భూపాలపల్లిలో పివి నరసింహారావు మైన్ ఉన్నది, అది ఎందుకు ఓపెన్ చేస్తలేరు? గోదావరిఖనిలో ఉన్నది. ఇవన్నీ మైన్స్ మన దగ్గర ఉన్నాయి, అన్నీ పెండింగ్ పెట్టుకుంటూ ఇక మేము మా వాళ్ళు మా బట్టి గారి దగ్గర పోయి రాగి గల్ల కోసం పోయిండు, పోతే వీళ్ళు ఏఐటీసీ వాళ్ళు బహిష్కరించారు. అయినా మీ బా ఆయన ఎప్పుడు వచ్చిండు తెలుసా? పావుదొక పదకొండింటికి వచ్చిండు ఆయన. మనం ఈ లోపల డైరెక్టర్ గారికి మన సీతారామయ్య గారు చెప్పిండు, బాబు మా సమస్యలన్నీ మేము మూడు సార్లు మీటింగ్ అటెండ్ అయినా ఇప్పటి వరకు ఈ సమస్యలన్నీ పెండింగ్ ఉన్నాయి, ఒక్క సమస్య మీరు పరిష్కారం చేయలే. మరి చేయనప్పుడు మేము ఏం చేయాలనే? మేము ఈ బహిష్కరించకపోతే మేము ఏం చేయాలి? మేము ఉండం, ఆ సమస్యను పరిష్కారం చేస్తేనే చేస్తాను, మీరు చెప్పండి, మేము మాకు సిద్ధంగా ఉన్నాం చర్చల్లో కూర్చునడానికి అని సీతారామయ్య గారు స్పష్టంగా చెప్పిండు. సిఎన్ఎండి గారు వచ్చి ఏ ఇంకా పద పావుగంట టైం ఉంది కదా, రమ్మనే రమ్మనే సీతారామయ్య గారిని వాళ్ళందరినీ మాట్లాడదాం అనంటే ఇదే ఉద్దేశం మాది అని డైరెక్టర్లకు స్పష్టంగా మన సీతారామయ్య గారు చెప్పడం జరిగింది. ఈ పెండింగ్ సమస్యలు పరిష్కారం చేయాలి. కార్మికులలో అదే ఉన్నది. ఈ లాభాల వాటా ఒకటి ఉన్నది. ఈ లాభాల వాటా సంగతి ఏంది? ఎప్పుడైనా కానీ మనం ఏం చూసేది, నెల రోజుల ముందు ప్రకటించేది, ఇన్ని వేల కోట్ల రూపాయలు వచ్చేది లాభాల వాటా అని అనేది. మనం ఏంది, ఓ డిమాండ్ పెట్టేది ముప్పై రెండు ఇవ్వని, ముప్పై మూడు ఇవ్వని. అదేవిధంగా ఇప్పుడు ముప్పై ఐదు అడుగుతాము, ముప్పై శాతం ఇవ్వాలని అడుగుతాము. అది ముఖ్యమంత్రి దగ్గర తెలుస్తాం. మేము నువ్వు లాభాలు వచ్చినాయి ప్రకటించావా, మేము ప్రకటిస్తే మేము పోయి అది చేస్తాం. అదేవిధంగా ఇప్పటి వరకు దసరా అడ్వాన్స్ మనకి ఏం చెప్పేదే, పలానా తారీఖు ఇస్తాం, మీరు దసరా అడ్వాన్స్ మీకు ఇస్తామని నోటీస్ బోర్డు వేస్తారు కంపెనీ. ఇప్పటి వరకు దసరా అడ్వాన్స్ గురించి కూడా కుయ్యి లేదు, కయ్యి లేదు. అంటే ఎందుకు ఇది సింగరేణి ఇట్లా అయిపోయింది? సింగరేణి ప్రధాన కారణం ఏంటి? మొత్తం సింగరేణి అంతా దోషి పెడతాను, సింగరేణి మొత్తం ప్రభుత్వానికి దోషి పెడతాను. కేసీఆర్ ఉన్నప్పుడు పంతొమ్మిది మనం అంతా గొగ్గలు పెట్టినాం, ధర్నాలు చేసినాం, ఇవి చేసినాం, ఏ అంటే కేసీఆర్ ప్రభుత్వం పోవాలన్నాం, కూలగొట్టినాం. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా చేస్తారేమో అనుకుంటే వీళ్ళు వచ్చిండ్రు ఇరవై మూడు వేల కోట్లు వీళ్ళు అప్పు చేసారు. అంటే మొత్తం ఇప్పుడు నలభై రెండు వేల కోట్లు మనకు అప్పు ఇవ్వాలి ప్రభుత్వం, ఒక్క రూపాయి కూడా ఇస్తలేదు. అందుకే ఇప్పుడు ఎందుకంటే ఏదో గొర్రెలు తింటాడు పోయి బర్రెలు తింటాడు వచ్చినట్టు ఇవన్నీ మొత్తం ఈ పదిహేను పద్దెనిమిది నెలల కాలంలోనే ఇరవై మూడు వేల కోట్లు వీళ్ళు చేసినట్టే. ఇంకా ఐదు సంవత్సరాలలో వీళ్ళు యాభై కోట్లు యాభై వేల కోట్లు చేస్తారా, ఎన్ని చేస్తారో తెలియదు. ఈ సింగరేణి మొత్తం మూసేసే పరిస్థితి తీసుకొస్తాను. ఇక ప్రైవేటీకరణ కోసం దానికోసం సీతారామయ్య గారు వివరిస్తారు. మరి వీళ్ళని అడుగుతా ఉన్నామయ్యా ఐఎన్టీయూసీ నాయకులు, మీరు ఏం చేస్తానులే? మేము స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టంగానే డైరెక్టర్ పా దగ్గర రెండుసార్లు పెట్టినప్పుడు అదే పద్ధతి చేసింది. మొన్న సిఎన్ఎండి దగ్గర ఆరు పాయింట్లు డిమాండ్ పెట్టినాం, ఆ ఆరు పాయింట్ల మీద అదే చేసింది. వీళ్ళు ఏం లేదు, ఎందుకంటే వీళ్ళకు బుద్ధి ఉన్నది, ప్రభుత్వం రాగానే అలా జంపింగ్ జిలాని. ఎందుకంటే వీళ్ళు ఒక్క దాంట్లో కాదు కదా, తెలుగుదేశం ఉన్నప్పుడు జై తెలుగుదేశం అన్నారు, తెలుగుదేశం పోవంగానే అదివరకు ఐఎన్టీసీలు ఉండే, ఐఎన్టీయూసీ పోవంగానే జై తెలుగుదేశం అన్నారు, తెలుగుదేశం పోవంగానే జై కేసీఆర్ అన్నారు, జై కవితక్క అన్నారు. కవితక్క పోయింది, కేసీఆర్ పోయింది, పోవంగానే మళ్ళీ ఐఎన్టీసీలో దునికింది. వీళ్ళు ఎన్ని లత్తాన్లో వీళ్ళకి ఏమైనా బుద్ధులు ఎట్టుంటాయంటే వక్రబుద్ధి వీళ్ళది. ఎవరన్నా ట్రేడ్ యూనియన్లు డిమాండ్ పెడితే, గుర్తింపు సంఘంగా డిమాండ్ పెడితే ఆ డిమాండ్లను దొంగిలించి ఎవరి దగ్గర క్లర్కుల దగ్గరికి అందరి దగ్గరికి పోతాయి డిపార్ట్మెంట్లల్లో. దీని సమస్య ఏంది, వీళ్ళు కోల్కతాలో డిమాండ్ పెట్టిండు, ఈ మైనింగ్ స్టాఫ్ డిమాండ్ పెట్టిండ్రు, ట్రేడ్స్మెన్స్ డిమాండ్ పెట్టిండ్రు, ఇట్లా పెట్టిండ్రు, ఈ దీని గురించి వివరణ ఇవ్వని వాళ్ళని అడుగుతారు డైరెక్టర్. అడిగితే దాన్ని ఇక చూసి ఆ కాపీని మనం చూసి ఇక ఇమ్మీడియట్లీ ఓ టైప్ చేపించి పోయి సిఎన్ఎండికి ఇచ్చుడు. ఇయ్యగానే ఇక వీళ్ళు వాట్సాప్లలో పెట్టుడు, ఏ కార్మిక సోదరులరా ఈ IT గురించి దీని గురించి మా మనం మొన్న ఈ ఆరు డిమాండ్లలో సిఎన్ఎం దగ్గర IT సొంతింటి పథకం సిద్ధరామయ్య చెప్తారనుకోండి, ఆ వాటి గురించి పెట్టిన అన్ని కథం ఇచ్చి ఈ IT ఇవన్నీ మేము మాట్లాడతాం, మేము మాట్లాడి పరిష్కారం చేస్తాం, ఇగో సిఎన్ఎండికి మా నాయకుడు లెటర్ ఇచ్చిండు అని పోటీ ఇచ్చుడు, వాట్సాప్లో ఫోటోలు పెట్టుడు, అది చేసుడు. అంటే మనం ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల ముందు ఇచ్చిన ఆ డిమాండ్లన్నీ వీళ్ళు అది చేసి ఇదేమన్నా ట్రేడ్ యూనియన్ లక్షణమేనా అడుగుతా ఉన్నా. నువ్వు కొత్త డిమాండ్లు పెట్టుకోవా, ఇంకా కొత్త మైన్స్ కోసం పెట్టుకో, మీ ప్రభుత్వాన్ని అడుగు. నువ్వెన్నడన్నా ముఖ్యమంత్రిని కలిసినావే? ఐఎన్టీయూసీ నాయకుడు పోయి ఎప్పుడన్నా ముఖ్యమంత్రి కలిసి మెమోరాండం ఇచ్చిండా? అరే మా కార్మికుల సమస్యలు ఇవి ఉన్నాయి అవి ఉన్నాయని ఏమన్నా మెమోరాండం ఇచ్చిండా? ఒక్కటి ఇప్పటి వరకు ఇచ్చింది లేనే లేదు. ఏమన్నా అంటే మన పెట్టిన డిమాండ్లు చూసుడు, కథం ఓ ఫోటో దిగుడు, సిఎన్ఎండికి ఇచ్చుడు, అది చేసుడు. పాపం వాళ్ళది ఏంటంటే కుర్దిల పడ్డ ఎలుకలాగా అయింది సిఎన్ఎండి కానీ ఇతర అధికారులు కానీ. ఎందుకంటే ఈ అవి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడినా కానీ మనల్ని ఎక్కడ మన పోస్ట్ బూస్ట్ అవుతుందో అని వీళ్ళు భయపడరు. ఇక చిన్నోడు పెద్దోడు అందరు బెదిరించుడే. ఆ టీఆర్ బీఆర్ఎస్ ఉన్నప్పుడన్నా ఏమో కుటి కేసీఆర్ కుటుంబానికి కొద్దిగా భయపడేటోళ్ళు, అమ్మ ఓన్లీ కుటుంబానికే, ఈ ఎమ్మెల్యేలది ఎంపీలది మినిస్టర్లది ఏ వాళ్ళు పని చేయకపోయేది. ఇక ఇప్పుడు గల్లీ లీడర్ కానుండి మొదలుకుంటే ఇక రాష్ట్ర పరిధి ఉన్న ముఖ్యమంత్రి మంత్రుల వరకు వాళ్ళు ఇదే చేస్తారు అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ విధంగా ఐఎన్టీయూసీ చెప్తాను ఇది ఈ పద్ధతులలో ఉన్నది. అందుకోసమే మేము ఏమంటున్నామంటే మీరు ఈ పద్ధతి ఇట్లా కాకుండా ఇది ట్రేడ్ యూనియన్ లక్షణం కాదు, మీరు వేరే డిమాండ్లు పెట్టండి, ఏమన్నా ఉంటే ప్రభుత్వంతో మాట్లాడండి, ప్రభుత్వం ఇవ్వాలి. అసలు ఇది అసలు విషయం ఏంటంటే మన లాభాలు ఎందుకు ప్రకటించలే అంటే ప్రభుత్వం దగ్గర రూపాయి లేదు. మనం చూస్తాం కదా టీవీలలో, ఏది ఈ ఆరోగ్యశ్రీ కోసం అంటే వంద కోట్లు ఇస్తామన్నారు. ఏ మేము బిచ్చగానా వంద కోట్లు తీసుకుంటామని హాస్పిటల్లో మొన్న రాత్రి నుండి మొత్తం బంద్ చేసారు.
మేము ఆరోగ్యశ్రీ మేము ఇక చూడం, మాకు సంబంధం లేదు అని ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ బంద్ చేసింది. అంటే హాస్పిటల్కే ఇచ్చడానికి గతి లేనటువంటి పరిస్థితి ఈరోజు సింగరేణిలో వచ్చింది. ఇక మనకేమిస్తారే? అసలు ఎన్ని వేల కోట్లు వచ్చింది, రేపు వీళ్ళు ఎన్ని మింగుతుంది, ప్రభుత్వం మింగుతారా మరి ఏం మింగుతారు? అసలు నిజాలు ఏందో బయటపడాలి. వాస్తవ లాభాల మీద మనకు కట్టియాలనేది మన యూనియన్ మొదటి నుండి డిమాండ్ చేస్తూ ఉన్నది. రేపు అందుకే పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టినాం. ఈ ధర్నా కార్యక్రమంలో మీరందరూ కార్మికులు, ఇక్కడ మన సారయ్య గారు కొద్దిగా మీకు, ఎందుకంటే మూడు గంటలకు ఎక్కినాక ఆకలి అవుతూ ఉంటుంది, ఇక ఇంటికి పోతా అంటారు, అట్లా పోతా అంటారు. ఎందుకంటే మనం నాలుగు నాలుగున్నరకు ధర్నా ఉంటుంది కనుక టిఫిన్ చేయండి, టిఫిన్ చేసి ధర్నాలో విజయవంతం చేయండి. రేపు ప్రతి ఒక్క కార్మికుడు ఆ ధర్నా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మీ అందరికీ AITUC తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక ఇంట్లో సందడిలో సడైమి అని సిఐటి ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, నీకు క్వార్టర్ కావాలన్నా సంతింటి పథకం కావాలన్నా, క్వార్టర్ కావాలన్నా సంతింటి పథకం కావాలంటే అంటే వీళ్ళు కంపెనీకి నూరిపోతాను. ఏ కంపెనీలో అందరు కార్మికులు క్వార్టర్ల కోసం పెట్టు, ఇప్పుడు ఎట్లా పెట్టుకుంటాం మనం క్వార్టర్ కావాలని? సంతింటి పథకం వచ్చే వరకలే అప్పటి వరకు క్వార్టర్ తీసుకుంటామని పెట్టుకుంటాం. ఏ కార్మికులు అందరు పెట్టుకున్నారు కదా, ఇక సంతింటి పథకం అవసరం లేని ఎగ్గొట్టడానికి వీళ్ళు చేసేది. ఒకసారి ఆలోచన చేయండి కార్మిక సోదరులారా, ఒక సంతింటి పథకం మీదనే పెట్టారు పెట్టేది ఉంటే. క్వార్టర్ కావాలంటే క్వార్టర్ క్వార్టర్ నువ్వేందా ఇచ్చేది, కట్టినాక కంపెనీ సీనాటి ప్రకారం ఇస్తూ ఉన్నారు, కాదైతే అంటే సీనాటి ప్రకారం ఇస్తూ ఉన్నారు. ఇక క్వార్టర్ కావాలన్నా నీకు ఇది కావాలన్నా అని వాళ్ళు అనుడు, ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచన చేయాలని మీ కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తూ, చాలా విషయాలు ఇప్పుడు మన సీతారామయ్య గారు వివరించేది ఉన్నది. ఈ వెంటిలేషన్ ప్రాబ్లం ఈ బాయిల కొద్దిగా ఎక్కువ ఉన్నది. మేము చాలాసార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. ఎలక్ట్రీషియన్లు షార్టేజ్ ఉన్నది, ఎలక్ట్రీషియన్ షార్టేజ్ ఉన్నది, ఆర్కే సిక్స్ బంద్ అవుతుంది, అక్కడ నుండి తీసుకోండి అంటే వీళ్ళు ఎవరు ఇప్పటి వరకు తీసుకోలేదు. దానివల్ల ఎలక్ట్రీషియన్ లేక ఇబ్బంది పరిస్థితి లోపల జరుగుతూ ఉన్నది, వెంటిలేషన్ ప్రాబ్లం అవుతూ ఉన్నది. మనకి ఇంకా రెండు, ఎందుకంటే ఇంకా పదిహేను సంవత్సరాలు నడిచే ఈ లైఫ్ పెంచినాం. మొన్న సీతారామయ్య జిఎం గారితో మాట్లాడి అది చూసింది.
టూ సిమ్ను సౌత్ సైడు పెంచడానికి మనం ప్రయత్నం చేసినాం. మొన్న జిఎం కూడా ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పిండు స్పష్టంగా, మేము టూ సిమ్ను నడిపిస్తాం, ఇంకా పది పదిహేను సంవత్సరాలు మీ బాయికి డోకం ఉండదు అనేది జిఎం ఇదే స్టేజ్ మీద చెప్పిండు. ఈ పద్ధతులలో మనం అన్ని మైన్స్ను మనం నడుపుకుంటూ, ఎందుకంటే ఆర్కే సెవెన్ ఏ ఎక్స్టెన్షన్ చేసినాం, ఐకే వన్ ఏని ఎక్స్టెన్షన్ చేసినాం, నూట అరవై రెండు కోట్లు ఒక సీమ్ సీమ్ అమ్ముకున్నారు ప్రైవేట్ వాళ్ళకు. అమ్ముకుంటే దాన్ని క్యాన్సల్ చేయించి ఇప్పుడు ఐకే వన్ ఏను ఇంకా పది పదిహేను సంవత్సరాలు నడిచేటట్టు చేసినాం. ఆ ఓసీ డేంజర్ అని, ఎందుకంటే ఎల్లంపల్లి ప్రాజెక్టులు ఉన్నాయి, ఈ ప్రాజెక్టుల వలన డేంజర్ అని చెప్పి మనం ఐకే వన్ ఏ ఓసీని మరి ఇంతవరకే తీయాలి, రెండు వందల యాభై ఫీట్ల కంటే ఎక్కువ తీసడానికి వీలు లేదు అని చెప్పినాం. ఇక అది అంతవరకే తీసి దాన్ని క్లోజ్ చేస్తారు. ఐకే వన్ ఏ మైన్కు ఇంకా లైఫ్ ఉన్నది. అదేవిధంగా ఆర్కే ఫైవ్ కూడా మనం అది చేస్తూ ఉన్నాం. ఎస్ఆర్పి వన్ కూడా మొన్న ఇక్కడ చెప్పిండు కదా ఎస్ఆర్పి వన్ది, వీళ్ళు ఏఐటీసీ సీతారామయ్య గారు మాట్లాడిండు, నేను మేము దాని గురించి ప్రయత్నం చేస్తామని మన ఇదే మీటింగ్లో చెప్పి ఆ ఎస్ఆర్పి వన్ కూడా ఎక్స్టెన్షన్ చేస్తే మన దగ్గర నుండి డివిజన్లో ఏ ఒక్కరు కూడా ఎక్కడికి ట్రాన్స్ఫర్ కాకుండా మనం ఇక్కడనే ఉంచే విధంగా, ఏ బావిలో ఆ బావిలో ఉంచే విధంగా మన యూనియన్ ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఇదే వేరే యూనియన్ గెలిచేది ఉంటే ఇప్పటి వరకు మూతేసే పరిస్థితి వచ్చు, అన్ని మూత. మనది కూడా నాలుగు సంవత్సరాలు అన్నారు, ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అంటారు. ఇదే మేనేజ్మెంట్ నాలుగు సంవత్సరాలు బంద్ చేస్తాం బంద్ చేస్తాం బంద్ చేస్తాం అని చెప్పింది సీతారామయ్య గారు. ఇవన్నీ డాటా తీసుకున్నాడు మన వర్క్మెన్ ఇన్స్పెక్టర్ దగ్గర, మన ఓర్మెన్ల దగ్గర, మనోళ్ళ దగ్గర, అందరి దగ్గర తీసుకొని సీతారామయ్య గారు జిఎం దగ్గర మేము అందరం కూర్చొని మాట్లాడి ఇవన్నీ పలానా సిమ్ల పలానా ఎక్స్టెన్షన్ అని చేస్తూ ఉన్నాం. అది ఆర్కే న్యూటెక్ కాలిపోయినది విషయం మీకు అందరు తెలుసు, అప్పుడు ట్రాన్స్ఫర్ చేసింది. ఆ కాలిపోయిన సీమ్ని ఇప్పుడు ఓపెన్ చేపిస్తాను. మొన్న రెస్కో వాళ్ళు వచ్చి దిగి చూసిపోయింది, దాన్ని ఓపెన్ చేసడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ డై డైరెక్టర్ తోటి, డీజీఎంఎస్ తోటి, అదేవిధంగా మన జనరల్ మేనేజర్ తోటి మాట్లాడి సీతారామయ్య గారు మాట్లాడి ఇవన్నీ ఎక్స్టెన్షన్ చేసి మన శ్రీరాంపూర్ డివిజన్లో ఏ ఒక్క కార్మికుడు ఎక్కడికి ట్రాన్స్ఫర్ కాకుండా మన యూనియన్ చూ చూస్తూ ఉన్నదని తెలియజేస్తూ మేము ఒకసారి చెప్తా ఉన్నాం, అనవసరంగా మీరు విస్ఫోటం రానియకండి బావి మీద.
మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, వెంటిలేషన్ ఉంటలేదు ఉంటలేదని. మరి ఎస్ఓ గారు ఏం చేస్తాడే? ఎస్ఓ గారు ఇప్పటి వరకు ఆయన ఏదో మరి ఏం పని చేస్తాడో అసలు ఆ వెంటిలేషన్ చూడమను రెండు మూడు రోజులు, మేము రెండు మూడు రోజులు చూడమను. ఆ వెంటిలేషన్ చూడకుంటే ఇది చూడకుంటే ఎప్పటికీ గాలి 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 అని ఇంకా వేరే సమస్యలు అడుగుతానులా. ఏమన్నా సమస్యలు అడిగితే ఇక ఓర్మెన్ దగ్గరకో అండర్మెన్ దగ్గరకో వాళ్ళ దగ్గరకో పోయి అడిగి మా ఫిట్ సెక్రటరీ లేకుంటే మా షిఫ్ట్ సెక్రటరీలు పోయి అడిగితే ఏ పోవే నీకేం చెప్పేది అని మాట్లాడతాను. బాబు ఇది గుర్తింపు సంఘం, నీకేందా అంటే కుదరదు. ఇది ఒకసారి మరి తాడో పేడో తేల్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. గుర్తింపు సంఘానికి మైన్ కమిటీ మెంబర్ పోయినా, షిఫ్ట్ సెక్రటరీ పోయినా, ఎవరు పోయినా, సేఫ్టీ కమిటీ మెంబర్ పోయినా వాళ్లకు చర్చించాలి, తగిన గౌరవం ఇవ్వాలి. ఏదైనా ఉంటే సామాను ఉంటే ఉన్నదనండి, లేకపోతే రెండు మూడు రోజులు తెప్పిస్తామని చెప్పండి. ఇవి అది చేయండి. ఇక అందరు ఇప్పుడు ఒకటి సారు చెప్పింది ఈ మైసమ్మది, ఈ మైసమ్మ కాడ షెడ్ మంచిగా లేదు, లైట్లు లేవు, ఫ్యాన్ లేవు అని ఇవి అర్జెంటుగా వేస్తా అన్నారు. కానీ ఇవన్నీ వేరే ఎక్కడైనా వీక్కపోయాను వేయమని ఇన్న నేను రేపు దసరా వస్తుంది, ఇక రోజు అదే పని ఉంటుంది, అవన్నీ చెప్పద్దు మాకు అని చెప్పు. వాళ్ళ రూమ్లో ఇది తీసి ఇవ్వను, అవన్నీ చూసేది లేదు. లేకుంటే దీనివల్ల పెద్ద అధ్యక్షం. అక్కడ ఎప్పుడు క్లీన్ ఉండాలి ఈ నెల రోజులు, ఆడ మొత్తం క్లీన్ ఉండే విధంగా చూడండి అనేది కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆర్కే సెవెన్ కార్మిక సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాము.